nam న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచెపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి మండలం లింగనపాలెం గ్రామంలో పార్టీ ఎంపీటీసీ బండి గోపాల్ రెడ్డి తండ్రి దశ దిన కర్మకు హాజరై వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు అనంతరం లింగనపాలెం గ్రామంలో పార్టీ నాయకులు బండి కృష్ణారెడ్డి తండ్రి ఇటీవల గాయపడగా వెళ్లి పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు అనంతరం దర్శి మండలం లంకోజనపల్లి గ్రామ సర్పంచ్ కొరివి కోటయ్య భార్య దశ కర్మకు హాజరై వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపి పార్టీ పరంగా అండగా ఉంటానని భరోసా ఇచ్చిన దర్శి ఎమ్మెల్యే బుచేపల్లి శివప్రసాద్ తదనంతరం దర్శి మండలం లంకోజినపల్లి గ్రామంలో ఇటీవల ఆటో ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించి అండగా ఉంటానని భరోసా ఇచ్చి గాయపడ్డ వారికి చనిపోయిన వారికి ఆర్థిక సహాయం చేసిన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమంలో వారితో పాటు మండల పార్టీ అధ్యక్షుడు వెన్నపూస వెంకటరెడ్డి దర్శి మండల వైస్ ఎంపీ సోము దుర్గారెడ్డి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు